ఆ జంగములను వారును భోజనమనరించి చక్క భోజనం చేశారు. వీళ్ళతో పాటు మరొక యాత్రికుల గుంపు వచ్చింది, వాళ్ళు భోజనం చేశారు, నిద్రపోయారు. తెల్లవారింది, ఆ యాత్రికుల గుంపు వెళ్ళిపోయింది, ఇంక వీళ్ళే మిగిలారు. పొద్దున్నే ఆ దగ్గర ఉన్నటువంటి ఊరికి వెళ్ళి నాడొక పల్లెకేకి మరునాడుదయార్చన చేయగోరి పూబోడులు అక్కడికి వెళ్ళి స్నానం చేసుకుని శివలింగం దగ్గర పెట్టుకుని ఆరాధన చేసుకుంటూ ఉంటే వీళ్ళు అనుకుంటున్నట్ట, నేడు అబ్జాస్యలం చంపి భూషారత్నాది ధనంబు పుచ్చుకొని ఇచ్ఛావృత్తి పోవచ్చు కాంతారంబుల్ వడి నిర్గమించి. ఇవాళ మాత్రం వీళ్ళు పూజ చేస్తున్న సమయంలోనే చంపేద్దాం, ఇప్పుడు ఎవ్వరూ ఇక్కడ లేరు, చంపేసి ఇక్కడ ఉన్నటువంటి మూటలన్నీ పట్టుకుని వెళ్ళిపోదాం అని వీళ్ళు ఎప్పుడు అనుకుని ఇంకా సిద్ధపడగానే వాళ్ళు కత్తులు చక్కగా సిద్ధపెట్టుకుని వెనక నుంచి వస్తున్నట్టండి. అప్పుడు ఒక ఆమె చూసిందిట వీళ్ళని. వీళ్ళ కత్తి పట్టుకు రావడం, ఆ కళ్ళల్లో క్రౌర్యం చూసి హఠాత్తుగా పూజకు అమర్చుతున్నామే పక్కనున్న ఆమెతో చెప్తోంది, అప్పాపాత్ములు అరిష్ట సాధ్వసముసేయన్. చంపేద్దామని ప్రయత్నం చేస్తుంటే చెల్లియల్ మెల్లనే అప్పా చూడుము అప్పా చూడుము అటన్న కన్యనగి చూడు చూడు వాళ్ళు చంపడానికి వస్తున్నారు అనగానే, ఓయమ్మ పరాకేటికే చెప్పంచూడగరాని లోకజనకున్ శ్రీకాళహస్తీసు మా అప్పయ్యన్ భజయింప ఏమైనా ఏమయ్యన్ మదించూడవే. ఎంత చక్కటి మాట చూడండి. చెప్పన్ చూపగరాని, చెప్దామన్నా చూపుదామన్నా దొరకని పరమేశ్వరుడే మనకు రక్ష. లోకజనకున్ శ్రీకాళహస్తీసు మా అప్పయ్యన్ భజయింప, మా అప్ప అయ్య అన్ని ఆయనే, ఏమైనా ఏమయ్యన్ మదించూడవే, నువ్వేమి భయపడకు, శివారాధనలో ఉన్నావు, ఆయనే ఉన్నాడు మనకి అని నిశ్చలంగా ఉన్నట్ట. నాబుడు తదేక నిష్ఠా పావన భావన సమాధి పరవశలగుచున్ సేవింప. వాళ్ళు ఆయన్నే ధ్యానిస్తూ పారవశ్య భావంతో ఉన్న సమయంలో సరిగ్గా వాళ్ళు కత్తులు పట్టుకొస్తూ ఉంటే హఠాత్తుగా కలకల నాదాలు వినబడుతున్నాయట. ఏమిటంటే శివభజనలు హరభజనలు చేసుకుంటూ పెద్ద గుంపు వస్తుందటండి. ఆ గుంపులో పెద్ద ఆయన ఉన్నట్టు ముందు ఎంత అందంగా ఉన్నాడు చూడండి. వాళ్ళు నోటంట స్తోత్రములు వస్తున్నాయి, శ్రీకాళహస్తి గౌరీపతి స్తోత్రములు అవి చేస్తూ ఉన్నారు. పెట్టిన వెలబూది పెండెకట్లు, చక్కటి భస్మధారణ ఉన్నది. గళముల గురుబోడి తలల రుద్రాక్షలు, చక్కటి రుద్రాక్షలు, పైగా అటు ఇటు సువర్ణము తాపని ఇంత రుద్రాక్షలు చక్కగా పెట్టుకుని ఉన్నట్టు ఒక ఆయన ముందు. గండ చలత్తామ్ర కుండలములు, మంచి కుండలములు కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి. పైగా వస్త్రములు కూడా అద్భుతం కట్టున్నాడు. అందరూ చక్కటి వస్త్రాలు కట్టారు, కానీ వాళ్ళందరికీ నాయకుడు అని చెప్పుకోవడానికి కోసం ప్రత్యేకమైన వేషంట అది. ధాతురాంగాంగ వస్త్రములు గోచులు ఎడమ ముంజేతులు ఎనగు సజ్జలు, చక్కటి వస్త్రములు వేసుకుని మంచి సంచులు వేలాడుతున్నాయి వాళ్ళ దగ్గర. పైగా నడకలు చకచకా వేసుకుని వస్తున్నట్ట. ఎవరయ్యా వస్తున్నాడంటే ప్రమథులతోడ శ్రీ కాళహస్తిపతి శివుడు సనుదెంచే ఆయన వస్తున్నట్ట. చూడ్డానికి మాత్రం ముందున్నాడు, పెద్ద జంగముళ్ళా ఉన్నాడు, వెనకాలందరూ ఆయన భక్తుల వలె ఉన్నారు.
ద్రవిళ జంగమ వేషములవధరించి వీళ్ళందరూ రాగానే ఆ కలకలమున చిత్తం బాకులతన్ పొంద. ఇంతవరకు వాళ్ళు ఆ వచ్చినప్పుడు పక్కకు తొలగిపోయి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫాలో అయ్యారు. కానీ ఇప్పుడు కాళహస్తికి దగ్గరకు వచ్చేసాం కనుక ఈ సమయంలో మాత్రం దొంగలు పారిపోయారట. ఎందుకు పారిపోయారు? వాడికి బుద్ధి పుట్టిందంటే వచ్చిన వాడు పట్టించుకున్నాడేమో, ఇక్కడ దాకా మీరు తోడుగా వచ్చారు ఎస్కార్ట్గా, ఇంక మీరు వెళ్ళిపోండి అనిపించుకున్నాడేమో. అప్పుడు వాళ్ళు మాత్రం దొంగల అడవుల పాలై కాకుల తెరగున జని రేకాకులగుచు ఒకరినొకరు కానక భీతిన్. దొంగలిద్దరు పారిపోయారట. ఆ పారిపోవడం ఒకడు కూడా కనబడకుండా పారిపోయారట భయపడి. అలా వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు వీళ్ళు ఉభయులు అమ్మయ్య వచ్చారని, ఎందుకంటే వీళ్ళు పసిగట్టారన్న విషయం వాళ్ళకి తెలిసిపోయింది కనుక మళ్ళీ ఫాలో అవ్వలేరు, వెళ్ళిపోయారు వాళ్ళు. పైగా ఇప్పటి వరకు వాళ్ళు పసిగట్టనివ్వకుండా కాపాడుకున్నాడు పరమాత్మ, లేకపోతే తోవంతా దగ్గరుండి తీసుకురావాలి ఈయన. ఆ పని వాళ్ళు చేశారు ఇక్కడ. మొత్తానికి ఇప్పుడు వాళ్ళు ఒక్కసారి తిరిగి చూసేటప్పటికల్లా స్వామి కనబడ్డాడు. కనబడిన వెంటనే చెప్పానా ఎలాగోలా కాపాడతాడని, చూసావా ఇప్పుడే కనబడింది కదా అని వాళ్ళకి నమస్కారం చేశారు. మహాశివభక్తులు వీళ్ళు, ఏం తేజస్సుతో ఉన్నారు అని వీళ్ళు చక్కగా ఆ తెచ్చిన ఫలహారాలన్నీ ఆయనకు అప్పజింపి ఆ అయ్యన్ గొని మృక్కి ధన్యలగు కన్యల్ తమ్ము నమ్మించి అమ్మాయాజంగములిచ్చదెచ్చుటయు. మీరు వచ్చారు కానీ బతికేం కానీ లేకపోతే మేము ఉండేవాళ్ళం కాం. వాళ్ళకి ఏం బుద్ధి పుట్టిందో, ఇప్పటివరకు బాగానే ఉన్నారు ఆయన అనుకున్నా అని మీరు అనుకుంటున్నారని మనసులో అనుకున్నాడు ఆయన. ఇప్పటివరకు బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళకి బుద్ధి పుట్టింది, మమ్మల్ని చంపి మా దగ్గర ఉన్నవన్నీ తీసుకోవాలని వాళ్ళు ప్రయత్నించారు, మీరు దయ కలిగి ఇక్కడికి వచ్చారు అంటే ఆయన అంటున్నట్టు పెద్ద ఆయన, మా యమ్మలారా కరుణాతోయి నిధిన్ కాళహస్తి తుహినాంశు ధరుణ్ శ్రేయోనిధి ఆరాధన సేయంగొనిపోయేదము ప్రచింతయుడుగడి. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? కాళహస్తికా? మేము అక్కడికే బయలుదేరాం, మాతో పాటు.